హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో హెల్దీ అయిన సూపర్ టేస్టీగా ఉండే carrot rice అండి. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా హెల్దీగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మరి అలాంటి carrot rice మనం ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడైనా ఇలా మనం carrot rice హెల్తీగా చేసి పెట్టుకుంటే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేసి తురుము పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడిన తర్వాత నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం బిర్యానీ ఆకు, అదేవిధంగా కొంచెం చెక్క కూడా వేసుకొని వీటిని కాస్త దోరగా వేపుకోవాలి. కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఆ జీడిపప్పు కాస్త దోరగా వచ్చేంత వరకు వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. మనకు అప్పుడు జీడిపప్పు అనేది మంచిగా వేగిపోతుంది. ఈ విధంగా జీడిపప్పు అనేది కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇది కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా కాస్త వేపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు కాస్త వేపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా మీకు స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకొని, ఇక్కడ కారం అనేది ఈ రెసిపీలో యూజ్ చేయమండి. కాబట్టి మీకు కొద్దిగా స్పైసీనెస్ కావాలంటే కాస్త పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకొని దీన్ని కూడా కాస్త మగ్గనివ్వాలండి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపోయేంత సాల్టు, అదేవిధంగా కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి వేసుకోండి.
ఇది వేసుకోవడం వల్ల మనకు ఈ rice కి అనేది చాలా టేస్ట్ అనేది వస్తుందండి. కాబట్టి దీంట్లోకి సాంబార్ పొడి మాత్రమే వాడతారు. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఒక కప్పు rice అనేది ఉడికించుకున్నది వేసుకోవాలండి. ఈ rice అనేది మనం ఉడికించుకునేటప్పుడు కాస్త ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే ఆ rice అనేది దీనికి బాగుండిద్ది. ఇలా rice కూడా కలుపుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అదేవిధంగా కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. అంతే.